Hi అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. ఈరోజు మెంతి పరోటా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. చిన్నగా కట్ చేసిన మెంతి ఒక కప్పు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా మిరియాల పొడి, కొంచెం ఇంగువ. ఇక్కడ నేను ఒక చిన్న కప్పు పెరుగు తీసుకుంటున్నా. పెరుగు వేయడం వల్ల పరోటాలు చాలా సాఫ్ట్గా వస్తాయి. 2 స్పూన్ల ఆయిల్ తీసుకొని ఒకసారి చేతితో మొత్తం కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేయొద్దు, మనకి ఆల్రెడీ పెరుగులో వాటర్ ఉంటాయి, ఆకుకూరలో కూడా కొద్దిగా వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్ ఏం ఎక్కువ పట్టవు. చూడండి, నేను ఇక్కడ కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నా. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. దీన్ని ఒక గంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకొని అది వేడయ్యేలోపు మనం పరోటాలు చేసుకుందాం. కొద్దిగా పిండి తీసుకొని దానిపైన పొడిపిండి చల్లించుకొని ఇలా పరోటాలాగా చేసుకోవడమే. పెనం పైన కొద్దిగా ఆయిల్ వేసి ఈ పరోటా దానిపైన వేసుకోవడమే. అంతే, మన పరోటాలు రెడీ అయిపోయాయండి. ఇదే విధంగా అన్ని పరోటాలు చేసుకోవాలి. నేను దీనికి కాంబినేషన్గా కొబ్బరి సోరకాయ కర్రీ చేశానండి. చూడండి పరోటాలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. నేను చేసిన పరోటాలు మీకు నచ్చాయా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.